హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా? ఈరోజు మనం పంచతంత్రం నుంచి ఒక భలే కథ విందాం.
అవును, చాలా మంచి కథ. పేరు తెలివైన కుందేలు దుష్ట మొసలి కథ. వినడానికి సిద్ధంగా ఉన్నారా?
ఓ తప్పకుండా. కథ మొదలవుతుంది ఒక అందమైన అడవిలో. ఆ అడవి పక్కనే ఒక పెద్ద నది కూడా ఉందన్నమాట.
ఆ అడవిలో జింకలు, కోతులు, రంగురంగుల పక్షులు అన్నీ ఉండేవి. భలే సంతోషంగా ఆడుకుంటూ పాడుకుంటూ గడిపేవి.
అవును, అక్కడే వాటన్నిటితో పాటు ఒక చిన్న తెల్లని కుందేలు కూడా ఉండేది. చాలా తెలివైంది తెలుసా?
నిజమే, అన్నీ బాగున్నాయి అనుకుంటునే టైంలో
హా, ఒక సమస్య వచ్చింది.
సమస్యలేంటి?
అదే, ఆ నదిలోకి ఒక పెద్ద ఆకలితో ఉన్న దుష్ట మొసలి వచ్చింది.
అయ్యో, దుష్టమొసలా! అప్పుడు?
అది వచ్చింది ఊరికే కాదు, పాపం అడవిలోని జంతువులను వేటాడాలని చూసింది. ముఖ్యంగా నది దగ్గరికి నీళ్లు తాగడానికి వస్తాయి కదా జంతువులు.
అవును, దాహవేస్తే రావాలి కదా.
వాటిని భయపెట్టడం మొదలుపెట్టింది. దాని భయానికి ఏ జంతువు నదివైపు వెళ్ళలేకపోయింది.
పాపం, అంటే నీళ్లు కూడా తాగలేకపోయాయా? అంతే కదా, దాహం వేస్తున్నా సరే మొసలి ఉందన్న భయంతో దూరంగా ఉండిపోయాయి. అడవిలో నీళ్ల కరువు వచ్చినట్టయిపోయింది. అన్నీ దిగులుగా అయిపోయాయి.
అందరూ బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోయింది మన కుందేలు. చాలా ధైర్యం తెచ్చుకుని ముందుకొచ్చింది.
ఏం చెప్పిందో తెలుసా?
చెప్పు.
భయపడకండి, నేనున్నాను కదా. ఆ దుష్ట మొసలికి నేను బుద్ధి చెప్తాను, మీ అందరినీ కాపాడతాను.
అరే, అంత చిన్న కుందేలు అంత పెద్ద మొసలికి బుద్ధి చెప్తుందా? ఎలా?
అక్కడే ఉందసలు తెలివి. కుందేలు ఒక ప్లాన్ వేసింది. నేరుగా నది ఒడ్డుకు వెళ్ళింది.
మొసలి దగ్గరకా? భయం లేదా?
ధైర్యంగా వెళ్ళింది. వెళ్ళి మొసలిమామా, ఓ మొసలిమామా అని పిలిచింది.
మొసలిమామానా? భలే పిలిచింది.
అవును, మొసలి బయటికొచ్చి ఏంటి అన్నట్టు చూసింది. అప్పుడు కుందేలు, మామా నువ్వు చాలా బలవంతుడివి కదా అని పొగిడింది ముందు.
ఆ, ఐస్ వేస్తోందన్నమాట.
అచ్చమలాగే. నేను అడవిలోని జంతువులన్నిటినీ లెక్కపెట్టాలి, కొంచెం సాయం చేస్తావా అని అమాయకంగా అడిగింది.
మరి మొసలి?
నమ్మిందా?
మొసలికి దురాశ ఎక్కువ కదా. ఓహో, జంతువులన్నీ ఎక్కడున్నాయో ఇది చెప్పితే వాటన్నిటినీ పట్టుకోవడం ఇంకా తేలిక అని అనుకుంది.
ఓ, అంటే కుందేలు ఉచ్చులో పడిందనమాట.
సరిగ్గా. సరే అంది మొసలి. అప్పుడు కుందేలు ఇంకో ప్లాన్ చెప్పింది. నువ్వు నీ స్నేహితులు అందరూ నదిలో ఒకరి వెనుక ఒకరు వరుసగా పడుకోండి.
వరుసగానా? ఎందుకు?
నేను మీ వీపుల మీద గెంతుతూ 1, 2, 3 అని లెక్క పెడతాను. అప్పుడు నాకు లెక్క తేలిగ్గా ఉంటుంది అని చెప్పింది.
అబ్బా, ఎంత తెలివి!
మొసలి ఒప్పుకుందా?
అత్యాస తదా, ఒప్పుకుంది.
మొసలి దాని స్నేహితులు అందరూ కలిసి నదిలో ఒక వంతెనలాగా ఏర్పడ్డారు.
ఆ తర్వాత?
ఇంకేముంది, మన కుందేలు చకచక 1, 2, 3 అని వాటి వీపుల మీద గెంతుకుంటూ గెంతుకుంటూ చివరికి ఆఖరి మొసలి వీపు మీద నుంచి గట్టిగా అవతలి ఒడ్డుకు దూకేసింది.
ఆ,
సేఫ్!
అరెరే, మొసలి మోసపోయిందిగా.
అవును, అది మోసపోయానని తెలుసుకునేసరికి కుందేలు అవతలి ఒడ్డున ఉంది. మొసలికి విపరీతమైన కోపం వచ్చింది. గట్టిగా అరిచింది. కుందేలు ఏం చేసింది? భయపడిందా?
భయపడలేదు, పైగా నవ్వింది. నవ్వి, చూశావా మొసలిమామా, నీ అత్యాసే నిన్ను మోసం చేసింది, ఇదే నీకు గుణపాఠం అని చెప్పింది.
భలే చెప్పింది. ఆ తర్వాత మొసలేం చేసింది?
ఇంకేం చేస్తుంది? సిగ్గుపడి అప్పటినుంచి జంతువులను వేటాడటం మానేసింది. అడవిలోని జంతువులన్నీ కుందేలు తెలివికి భలే సంతోషించాయి. మళ్లీ స్వేచ్ఛగా నదికి వెళ్లి నీళ్లు తాగడం మొదలుపెట్టాయి.
చూసారా ఫ్రెండ్స్, మన చిన్న కుందేలు తన తెలివితేటలతో ఆ పెద్ద దుష్ట మొసలిని ఎలా ఓడించిందో.
నిజమే. అంటే బలం కంటే బుద్ధి చాలా గొప్పది అని ఈ కథ మనకు చెబుతోంది కదా.
అవునవును, చిన్నగా ఉన్నామని బలం లేదని బాధపడక్కర్లేదు. తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి పెద్ద సమస్యనైనా పరిష్కరించవచ్చు.
సరిగ్గా చెప్పావు. మరి ఫ్రెండ్స్, మీరే ఆలోచించండి. ఒకవేళ ఆ మొసలి మంచిదై ఉండి కుందేలు అడిగిన సహాయాన్ని నిజంగానే ఏ దురాశ లేకుండా చేసి ఉంటే?
ఆ, అప్పుడు కథ ఎలా ఉండేది? కథలో నీతి ఏమయ్యేదో కదా?
అవును, దాని గురించి ఆలోచించండి, సరేనా? మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం.
ఉంటాం మరి. Bye bye.